భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సభాధ్యక్షులు ప్రేమేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు పెద్దలు బండి సంజయ్ గారు, గౌరవనీయులు పెద్దలు మురళీధర్రావు గారు, పెద్దలు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ గారు, సుధాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు గౌరవ పార్లమెంట్ సభ్యులు విశ్వేశ్వరరెడ్డి గారు, డికే అరుణ గారు, నాగేష్ గారు, రఘునందన్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు, హరీష్ రావు గారు, రామారావు పటేల్ గారు, గౌరవ ప్రజాప్రతినిధులు, పార్టీ వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులకు, సహచర కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పటికే పెద్దలంతా కూడా ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి వచ్చేది కాదు, ఇచ్చేది కాదు, గుట్టకు తాడు కడదాం, పోతే తాడు పోతుంది, వస్తే గుట్ట వస్తుంది, ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా ఇవాళ సంవత్సర కాలంగా ఆనాడు ఏం మాటలు చెప్పిండో, ఇవాళ సంవత్సర కాలంలో ఏమి అనుభవం అయిందో ఎవరు చెప్పాల్సిన అవసరం లేకుండానే ఆనాటి రేవంత్ రెడ్డి మాటలని, ఈనాటి మాటలని, చేతలని సెల్ ఫోన్లలో బేరీజు వేసుకొని చూస్తున్న విషయం అందరి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్థమైంది. వక్తలందరూ కూడా ఆ మాట చెప్పిండ్రు. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఇచ్చిన హామీలు అమలు కాకపోతామా కానీ మమ్మల్ని చల్లగా బతకనిస్తే చాలంటువంటి పరిస్థితికి తెలంగాణ రాష్ట్రం నెట్టివేయబడ్డది. ఇవాళ చూస్తూ ఉన్నాం, గతములో ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకంతో విశ్వాసంతో పనులు చేస్తే, గ్రామాలలో, మండలాలలో, జిల్లా పరిషత్లు పనిచేస్తే ఇవాళ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది, బిల్లులు రాక ప్రభుత్వం మీద ఉత్తర్వులు రాసిపెట్టి సర్పంచ్లు చేసిన వాళ్ళు, ఎంపీటీసీలు చేసిన వాళ్ళు, ఉప సర్పంచ్లు చేసిన వాళ్ళు యాభై మంది చనిపోయిందంటే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం మీద ఏం భావన ఉందో మనకు అర్థం కావాలి. ఆటో డ్రైవర్లు వాళ్ళు కొన్న నాలుకకు మందేస్తే ఉన్న నాలుకకు పోయినట్టుగా పన్నెండు వేల రూపాయలు దేవుడరుగు, కానీ ఇవాళ యాభై మంది ఆటో డ్రైవర్లు సూసైడ్ చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది.
ప్రభుత్వం అంటే ఇల్లు కట్టిస్తుందని, ప్రభుత్వం వస్తే ప్రభుత్వం అంటే సమస్యలు తీరుస్తాయని చెప్పి భావిస్తారు. కానీ ఇల్లు కట్టించిన దేవుడెరుగు. హైడ్రాపేట సంవత్సర కాలంగా ఎంత డ్రామా చేసినా మీరు చూసినారు. కంటి మీద కొనుక్కోలేదు. బస్తీలలో ఉన్నవాళ్ళు, చెరువుల పక్క పండి నివసించే వాళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేసిండు. ఏ బస్తీలో ఎప్పుడు బుల్డోజర్లు వస్తాయో, ఎప్పుడు ఇల్లు కూలగొడతా అని చెప్పి బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి ప్రజానికానికి భారతీయ జనతా పార్టీ అండగా ఉండి, భారతీయ జనతా పార్టీ ధైర్యాన్ని ఇచ్చి కాపాడుకున్న విషయం మీకు తెలుసు. అనేక బస్తీలలో ఇల్లు కూలగొట్టబడితే ఇవాళ అక్కడ కూడా హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, బ్లడ్ ప్రెషర్తో దవాఖానలో చేరిన వాళ్ళు, కూకట్పల్లిలో మాత్రం బుచ్చమ్మ అనేటువంటి మహిళ సూసైడ్ చేసుకొని నోటు పెట్టి చచ్చిపోయిన చేస్తే మనకి ఈ హైదరాబాద్ గడ మీద చూసినాం. ఇవాళ మూసీ నది మీద, మూసీ నది పక్క బండినటువంటి ప్రజల మీద ప్రేమ లేదు రేవంత్ రెడ్డికి. మూసీ నది అటు పక్కకు ఇటు పక్కకు ఒక మూడు వందల మీటర్లు బఫర్ జోన్లుగా ఇండికేట్ చేసి కొన్ని వందల ఎకరాల భూములు గుంజుకొని ఇవాళ అదానికి పెద్ద పెద్ద కంపెనీలకు కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దండుకొని అధిష్టానానికి డబ్బు సంచులు పంపి పదవిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప మూసీ నది పక్క ఉన్న ప్రజల మీద ఈ రేవంత్ రెడ్డికి విశ్వాసం లేదు, నమ్మకం లేదని చెప్పి ఇప్పటికే అర్థమైపోయింది.